అనిపిస్తుంది ఈ ఐదేళ్ల ఐదేళ్లలో ysrcp పాలన, జగన్ గారి పాలన?
ప్రస్తుతానికైతే బాగే ఉంది పాలన.
మీకు నచ్చడానికి గల కారణాలు? పద పథకాలు.
మాకు నచ్చ గల కారణాలు పథకాలే, నవరత్నాలు, అమ్మ ఒడి, తర్వాత ఆసరా పథకము, తర్వాత పిల్లల స్టడీ, పెన్షను, ఇవి.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా పిల్లలు ఇంజనీరింగ్ ఇద్దరు అయిపోయారు ప్రస్తుతానికి.
విద్యా వ్యవస్థలో కొంచెం మార్పు చెందిందంటారా? చాలా చెందింది.
విద్యా వ్యవస్థలో మార్పు చెందినట్టే, చెందలేదని మనము ఇది చేయలేం, మార్పు చెందినట్టే.
హాస్పిటల్ వ్యవస్థ ఎలా ఉంది?
హాస్పిటల్ వ్యవస్థ కూడా బాగే ఉంది.
మీ ఊర్లో ఇంటింటికి కుళాయిలు, రోడ్లు?
ఇంటింటికి కొళాయిలు అంటే పర్వాలేదు, ఇంటింటికి కొళాయిలు, రోడ్లు మాకున్నట్టే ప్రస్తుతానికి. మాకు మినీ హాస్పిటల్ కూడా వచ్చింది, లింగాల వలస అక్కడ కొడుతున్నారు, లింగాల వలస.
లింగాల.
తర్వాత సచివాలయం అంటే మాకు కట్టింది కొత్తదే, అతను వచ్చిన తర్వాత మాకు అన్ని విధాలుగా మాకు ఇది ఉంది. మాకు మాత్రం ఒకటి లోటు, ఏటి లోటు అని అంటే ఇక్కడ ప్రస్తుతానికి మాకు నీరు సదుపాయం లేదు. మాకేదో ఒక చిన్నపాటి కాలువ ఇస్తే మాకు అదే. టెక్కలి మండలం మాది, టెక్కలి నియోజకవర్గం మాది. రైతుకి అది ఒక్కటే అతను సహకారం చేస్తే మాకు చాలు.
కరోనా టైంలో ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం?
కరోనా టైంలో బాగా ఉపయోగం పడ్డది, బాగే అన్ని విధాలుగా హాస్పిటల్ ఇక్కడ మందులు ఇక్కడ ఇవి అన్నీ టోటల్గా అంతా బాగే ఉంది. ఆ విషయంలో మనం ఇది చేయవలసిన పని లేదు.
Thank you. ఎలా అనిపిస్తుంది ఐదేళ్ల పాలన మీకు?
సూపర్గా ఉంది సార్.
బాగాలేదు, అన్ని పథకాలన్నీ వాళ్ళ వాళ్ళకే వస్తున్నాయి, మిగతా వాళ్ళకి రావట్లేదు.
అవి ప్రతిపక్షాల కంటే కానీ ప్రతిపక్షంతో పని చేయట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ పరంగా కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని వస్తువులు అందుతున్నాయి. ఎవరు అందకంటా ఉన్నదని రమ్మని చెప్పండి ఎవరైనా. మీరు ఏరియా మీద తిరుగుతుంది కదా, సర్వీస్ చేస్తుంది కదా, ఇది ప్రతిపక్షం, ప్రతిపక్షంకి ఇవ్వలేదనేసి ఎవరైనా అంటే దానికి సరైన బదులు చెప్తాం మేము.
ఈ పథకాల వల్ల రైతులకు కానీ, స్టూడెంట్స్కి కానీ, మామూలు సాధారణ ప్రజలకు కానీ, అందరికి అందరికి సామాన్య ప్రజలు.
అంతా బాగుంది, అంతా బాగుంది, సామాన్యుడి బాగుంది.
ఈ వాలంటీర్ వ్యవస్థ సచివాలయం ఎలా ఉంది పనితీరు?
సూపర్ సార్, సూపర్.
అది అది వచ్చినప్పటి నుంచి లంచగొండి అనేది తగ్గిందా మొత్తం?
తగ్గింది.
ఇప్పుడు పూర్తిగా లేదు.
ప్రతి ఒక్క మెసేజ్ కూడా వాలంటీర్ వాళ్ళు అంటే మనకు తెలుస్తుంది.
ఇప్పుడు వాలంటీర్స్ తెచ్చిస్తున్నారు కదా సరుకులు, మీరు బియ్యం అవి బాగానే ఉంటున్నాయా?
మన ఇంటి దగ్గరికి వస్తుంది రైస్, పంచదార, కందిపప్పు, ప్రతి ఒక్క దినుసు కూడా మన ఇంటికి వస్తుంది. అప్పుడు ఈ తెలుగుదేశం హయాంలో ఏంటంటే లైన్లో నిలబడితే అంటే ఈ రోజు బియ్యం ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదంటే డీలర్ చెప్పేసేవాడు. అప్పుడు ఏం చేసినాం, వాడు పరిపాలించిన లంచగొండతనం కాబట్టి టీడీపీ వాళ్ళు పరిపాలించి ఆ విధంగా అంటే గోండా రాజ్యం, లంచ లంచ లంచాలు తీసుకోవడము, ఈ తిత్లీ తుఫాన్లు అంటే ఎవడు ఎంత మోసుకున్నారో. ఇప్పుడు అంటే ఐదు సంవత్సరాలు ఈ వైఎస్ జగన్ పరిపాలన వచ్చింది కాబట్టి వాళ్ళ బాధ అనిపిస్తుంది. తిండికి లేదు వాళ్ళకి, కట్ట కట్టలు అంటే వాళ్ళు ఉంచుకోవాలి కదా.
తరతరాల వరకు ఉన్నాం. ఇప్పుడు ఆ దీని మీద ప్రతిపక్షం ఏదో కడుపు మంటకు మాట్లాడతారు కానీ జగన్ అన్న పాలన సూపర్గా ఉంది సార్.
మళ్ళీ మేము జ- జగనే రావాలి,
మళ్ళీ జగనే మాకు రావాలి. జగన్ ఓట్లు వేస్తాం కూడా మేము పక్కా.
పక్కా చేస్తారు. ఈ తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని అంటున్నారు.
అవు కింద పడినాడు సిక్కు సిక్కుదామంటారు సార్.
ఉమ్.
ఏమంటాడు అంతే అంటే మేము పోతానని చెప్తాడు.
ఉమ్.
ఈరోజు సాక్షులు ఏంటని రాసినాడు, ఇలా బుర్ర దించండు. ఏం దించండు నాయకుడు, పార్టీ అధ్యక్షుడు ఎందుకని చేత తలదించండు అంతే భయం వేస్తుంది.
ఉమ్. ఉమ్.
నిన్న మోదీ ప్రధానమంత్రి మోదీ వచ్చాడు. మోదీ వచ్చినా సరే పట్టించుకోవడం జనాలు. ఇవన్నీ దొంగ మాటలు. మోదీకి ఇంత ముందు ఏంటంటే నల్ల బ్యాడ్జీలు వేసుకుని అంటే చంద్రబాబు నాయుడు అంటే పరిగెట్టి పరిగెట్టి అంటే ఇష్టం వచ్చి తిరిగి ఎన్నో మాట్లాడినాడు.
ఉమ్.
ఇప్పుడు మాటలన్నీ మర్చిపోయి ఇప్పుడు పొత్తులు గిత్తులు అంతే ఎవడేం చెప్తాడు అంటే విన్నోళ్ళ వాళ్ళు విన్ని విన్ని ఉన్న జనాలకంటే ఆడు జడ్జి చేస్తున్నాడు.
ఉమ్. ఈ పొత్తుల వల్ల ఏమైనా నష్టం? ఉమ్.
జనాలకి జడ్జి చేస్తున్నాడు. పబ్లిక్ జడ్జి చేస్తే అంటే పబ్లిక్ ఎన్నాళ్ళు పబ్లిక్ అనుకుంటాడు. పూర్వం రోజులు అవి.
ఉమ్.
పూర్వం రోజులు అయ్యా నీకు మీ ప్లాంటేషన్ వస్తే మా భయం వేస్తుంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఓ పోలీసుడు వస్తే భయం.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా పర్లేదు,
ఉమ్.
భయమే భయం. మనం తప్పు చేస్తే కదా భయం.
ఉమ్.
మనకి సరైన నాయకుడు కావాలి, సరైన పాలన కావాలి. మన జగనన్న రాజు వచ్చినప్పుడు ప్రతి ఒక్కడికి పేద బడుగు వర్గాలకి అందరికి కూడా అంటే కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట అన్నింటికి కూడా బాగుంది.
ఉమ్. చదువు, వైద్యం.
చదువు అంతకు మించి చదువు అంటే ఇంకెవడు పెట్టాడు? ఆడు పద్నాలుగేళ్ళు పాలించి ఎవరికి ఏడు చేసినాడు? ఆడి కుటుంబాలు ఆడి కార్యకర్తలకి ఆడు పోషించుకుంటాడు.
ఉమ్. పవన్ క- pawan kalyan తో కూడా పోటీ.
ఆడు ఏం చేసినాడు? pawan kalyan రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగులో ఏడు చేసాడు సార్. ఇంతవరకు పేపర్ స్టేట్మెంట్ లేని pawan kalyan ఈ రోజు వచ్చి ఏడు చేస్తాడు? ఎన్ని సీట్లు కాడు? రేపు పొద్దున్నంటే రెండు సంవత్సరాలు సీఎంగా వెళ్ళాం కానీ డెబ్బై సీట్లు ఎనభై సీట్లు అడిగాడు, అడగలేదు. ఇరవై సీట్లతో నాడు ఏడు చేయగలడు? ఇరవై సీట్లు తీసుకున్నాడు ఏడు చేస్తాడు?
ఉమ్.
వాడు ఇరవై సీట్లు పక్కా గెలుస్తాడా? ఆరు సీట్లు అడిగి వెళ్ళాడు.
సరే, వచ్చే ఎన్నికల్లో జగన్ గారే వస్తారని
జగన్ గారు పక్కా సీఎం అయితే ఒక పదిహేను సీట్లు నూట డెబ్బై ఐదులు అంటే పదిహేను ఐదు తగ్గొచ్చు.
ఉమ్.
వాళ్ళకి పట్టుంటూ ఉంటుంది, ఉండదని మనం మనం
ఉమ్. కొన్ని సీట్లు తగ్గొచ్చు, ఆ, అధికారం ప-
తగ్గొచ్చు, ఇంకా పెరగచ్చు, చెప్పలేము. ఇప్పుడు ఆడిచ్చిన ఆడిచ్చిన క్యా నిలబెట్టిన క్యాంటీన్ల ప్రకారం అయితే అంటే మళ్ళీ వైఎస్ఆర్ ప్లస్ అవుద్ది.
ఉమ్. ప్రతి ఇంటికి మేలు జరిగితేనే నాకు ఓటేయండి అనేసి జగన్ గారు జరుగుతుంది.
మేలు జరుగుతుంది. ప్రతి ఒక్క మానవుడు కూడా మేలు జరుగుతుంది.
ఉమ్.
పెన్షన్ కూడా ఏంటి ఈరోజు మూడు వేల రూపాయలు అయింది.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అనేసి అధికారంలోకి వచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్నారంటారా అందరూ?
నిలబెట్టుకుంటారు.
నిలబెట్టుకున్నారు.
ఇచ్చిన అంటే మేనిఫెస్టోలు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ఏంటంటే ప్రతి ఒక్కటి నెరవేర్చండి. ఈరోజు అంతా కరెక్ట్గా జరిగింది, ఏ ఒక్కటి కూడా ఆపలేదు.
సరే సార్, thank
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మేనిఫెస్టోలు అంటే ఇరవై తేదీన అంటే విడుదల చేస్తుంటే మళ్ళీ ఒక మూడు అంటే ఎక్స్ట్రా ఇస్తుండే అది.
you, thank you sir, thank you.
Please subscribe Dot News.